Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు వీడియో ఏంటి అంటే, రీసెంట్గా నా birthday అయింది. నా birthdayకి మా హస్బెండ్ ఏం గిఫ్ట్ ఇచ్చారు అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో అదే ఈ వీడియో. టైం చూసారా, 6:15 అయిపోయింది. అంటే ఆల్రెడీ 5:15కే లేచాము. మా పాపకి ఏడుస్తుందని మళ్ళీ మిల్క్ ఇచ్చి పడుకోబెట్టి వీడియో స్టార్ట్ చేసేటప్పటికి 6:15 అయింది. సో మా హస్బెండ్ నాకు ఇస్తున్న birthday gift ఏంటంటే తన టైమ్. సో అందుకని మీకు వాచ్ దగ్గర అంతసేపు చూపించాను. సో టైం చాలా విలువైంది కదా. అసలు యాక్చువల్గా నేను కార్ డ్రైవింగ్ నేర్చుకున్నాను, బట్ అది మధ్యలో ఆపేసాను అనమాట. సో అది ఇప్పుడు నేను మళ్ళీ కార్ డ్రైవింగ్ స్టార్ట్ చేయాలంటే పక్కన ఒకరుండి కొంచెం గైడ్ చేస్తూ ఉండాలి. సో అందుకని మా హస్బెండ్కి అస్సలు అవ్వట్లేదు. ఎర్లీ మార్నింగ్ 5:15 నుంచి 6 వరకు నాకు స్పెండ్ చేయమని చెప్పాను అనమాట. అదే నేను నా birthday gift కింద అడిగాను మా హస్బెండ్ని. సో మా హస్బెండ్ ఓకే అన్నారు. ఓకే అనడం మూలన సో ఆల్రెడీ మేము 2-3 డేస్ అయ్యింది. బట్ ఇప్పుడు ఒక రోజు అయితే వీడియో పార్కింగ్లో ఉంది కదా. సో నేను కార్ ఫస్ట్ టైం అదే పార్కింగ్లోంచి ఫస్ట్ టైం తీస్తున్నాను. ఎప్పుడు మా హస్బెండ్ తీసిస్తే నేను మళ్ళీ స్టార్ట్ చేసేదాన్ని రోడ్ మీద పెడితే కరెక్ట్గా. బట్ పార్కింగ్ నుంచి ఎప్పుడు తీయలేదు. సో ఇప్పుడైతే పార్కింగ్లోంచి తీస్తున్నాను. నేనైతే కార్ డ్రైవింగ్ నేర్చుకున్నాను, మళ్ళీ కొన్ని రీజన్స్ వల్ల ఆపేశాను. సో ఇప్పుడు నేనైతే ఎప్పుడైతే పర్ఫెక్ట్గా కారు నా సెల్ఫ్గా నేను తీస్తానో అప్పుడైతే నేను నా కార్ డ్రైవింగ్ స్టోరీ అనేది షేర్ చేస్తాను. ఎప్పుడు నేర్చుకున్నాను, ఎందుకు ఆపేసాను, ఏంటి అనేసి. మొత్తానికైతే ఈరోజైతే కారు తీసానమాట. సో అందుకని మీతో చూపిద్దామని అయితే వీడియో. సో ఫైనల్గా కార్ తీసి బాగానే వెళ్ళాము. మా బర్త్డేస్ చాలా సింపుల్గా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే కేక్ కూడా కట్ చేయము, అంత సింపుల్గా ఉంటుంది బర్త్డేస్. నార్మల్గా టెంపుల్కి ఒక్కటి వెళ్తాము, కంపల్సరీగా టెంపుల్కి వెళ్తాము, లేదా బయట డిన్నర్కి వెళ్తాము. ఈ రెండు మ్యాండేటరీగా చేస్తాము. కేక్ కూడా ఎటువంటి ప్రిఫరెన్స్ ఇవ్వమన్నమాట మా బర్త్డేస్ అప్పుడు. పిల్లల birthday కంపల్సరీగా ఇస్తాము. సో అలా. బట్ మా హస్బెండ్ అయితే నా birthday gift కింద తన టైం 45 మినిట్స్ కేవలం నాకు మాత్రమే స్పెండ్ చేసే గిఫ్ట్ అయితే ఇచ్చారు. కంప్లీట్గా నా డ్రైవింగ్ వచ్చేంత వరకు మాట. సో ఫైనల్గా కార్ అయితే తీసాము. కార్ తీసి అలాగా సాటర్డే కదా కొంచెం లాంగే వెళ్ళామన్నమాట. అలా నేనే డ్రైవ్ చేశాను, బట్ మొత్తం వీడియో అయితే తీయలేదు. సో ఇది మా హస్బెండ్ నాకు ఇచ్చిన birthday gift, తన టైమ్. సో నాకు తెలిసి అన్నిటికన్నా విలువైనది కాలమే, దాన్ని తిరిగి తెచ్చుకోలేము.
Avani stop.
అలాగని ఉన్నదాన్ని సరిగా యూస్ చేసుకోకపోతే మళ్ళీ అది తిరిగి రాదు కదా. సో అందుకని కాస్ట్లీ కాస్ట్లీ gifts కన్నా టైం అనేది చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ అయితే నేనైతే ఒకవైపు ఫుల్గా డ్రైవ్ చేశాను. నెక్స్ట్ ఇంకా బాగా ట్రాఫిక్ అది పెరిగిపోతుందని చెప్పి ఇంకా మా హస్బెండ్ తీసేసుకున్నారు అనమాట. ఇంకా ఆ రోజు సాటర్డే అని చెప్పాను కదా, నార్మల్గా మన డైలీ రొటీన్స్ అన్నీ ఉంటాయి. సో ఆ రొటీన్స్ అన్నీ ఫినిష్ చేసేసుకున్నాము. ఫినిష్ చేసుకొని ఈవినింగ్ శ్రీనివాస్ కళ్యాణంకి అయితే వెళ్ళాము. సో శ్రీనివాస కళ్యాణం అంటే నాకు చాలా భలే హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను 7 శనివారాల వ్రతం కంప్లీట్ చేశాను. అది కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ తిరుపతి వెళ్ళి వచ్చాము. తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత శ్రీనివాస్ కళ్యాణం చూసాము. ఎప్పటికొచ్చి ఎప్పుడు చూడలేదు. అంటే మా రిలేటివ్స్ ఇన్వైట్ చేశారన్నమాట, శ్రీనివాస కళ్యాణము వాళ్ళ అపార్ట్మెంట్లో అవుతుంది అని చెప్తే వాళ్ళు సో ఇన్వైట్ చేస్తే మా ఇంటికి చాలా దగ్గర, మేము కూడా వెళ్ళాము. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అంతేకాకుండా అక్కడ ప్రసాదాలు సర్దమన్నారన్నమాట. సో అప్పుడు ఇంకా హ్యాపీగా అనిపించింది. అంటే దేవుడికి ఎంతో కొంత సేవ చేసిన ఫీలింగ్ కూడా వచ్చిందన్నమాట. సో ఫైనల్గా నేనైతే శ్రీనివాస్ కళ్యాణానికి వెళ్ళినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో నెక్స్ట్ అయితే ఇలా ఆ రోజు ఈవినింగ్ సాటర్డే మాదైతే గడిచింది. ఈ వీడియోని ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వెంకటరమణ గోవింద గోవింద Hari Govinda Venkataramana Govinda కదసి సకల లోకంబుల వారలు ఇదిగో.
Okay, bye bye.